తోటపల్లి గూడూరు మండలం నరుకూరు వ్యవసాయ కేంద్రం కార్యాలయంలో శనివారం తెలుగు దినపత్రిక స్వర్ణసాగరం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఇందుకూరుపేట వ్యవసాయ సహాయ సంచాలకులు రాజ్ కుమార్, తోటపల్లి గూడూరు మండల వ్యవసాయ అధికారి శిరీషారాణి, వ్యవసాయ శాఖ సిబ్బంది, పేడూరు సహకార బ్యాంక్ సీఈఓ రమణమూర్తి, నరుకూరు రైతు నేత మాజీ సర్పంచ్ ఆకుల మధుసూదన్ గౌడ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. స్వర్ణసాగరం విలేకరి వి మాధవరావు వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఇందుకూరుపేట, తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాలకు చెందిన ఏడీఏ రాజ్ కుమార్ మాట్లాడుతూ స్వర్ణసాగరం పత్రికను తాను క్రమం తప్పకుండా చూస్తానని, ప్రధానంగా రైతాంగానికి సంబంధించిన వార్తలు వెలువడుతున్నాయని, ఇది రైతాంగానికి ఎంతో తోడ్పడుతుందని తెలిపారు. స్వర్ణసాగరం విలేకరి మాధవరావు మాట్లాడుతూ తమ పత్రిక సంపాదకులు దామా విజయకుమార్ క్రమం తప్పకుండా పత్రికను నడపడాన్ని అభినందించారు. సర్వేపల్లి, కోవూరు, నెల్లూరు నియోజకవర్గాల పరిధిలోని ప్రధాన వార్తలు స్వర్ణసాగరంలో వస్తున్నాయన్నారు. పాఠకులు తమ పత్రికపై చూపిస్తున్న అభిమానానికి ధన్యవాదాలు తెలిపారు.
మాట్లాడట ఈరోజు మన స్వర్ణ సాగరం అనే పేపర్ని ఇక్కడ నరుకూరులో ఆవిష్కరించడం జరిగింది. దీనికి ప్రధాన మరి ఏజెంట్ అయిన మరి మాధవరావు గారి సమక్షంలో ఈ పేపర్ని కూడా మరి దాన్ని ఆవిష్కరించాము. వాస్తవంగా చెప్పాలంటే మరి పేపర్ అనేది కత్తి కంటే కూడా కలం గొప్పదంటారు. అందువలన ప్రజల్లో ఉండే సమస్యలన్నింటిని కూడా వెలుగులోకి తే తేవాలంటే పత్రికలు అనేటివి చాలా ముఖ్యమైన యొక్క పాత్రను పోషిస్తుంటాయి. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఏజెంట్లు అనే వాళ్ళు అయితేనే, పత్రికా విలేకరులు అయితే అయితేనే వీళ్ళందరూ కూడా ప్రజల్లో ఉన్న సమస్యల్ని, వాస్తవాల్ని అన్నింటిని కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ ఆ సమస్యలు పరిష్కరించేదానికి ఎంతో ముఖ్య పాత్రగా ఈ యొక్క పేపర్లని వాడుతూ ఉంటారు. అయితే మా యొక్క వ్యవసాయ రంగానికి వచ్చినప్పుడు కూడా మేమిచ్చే వ్యవసాయ యొక్క మరి పథకాల గురించి అయితే మీ స్కీముల గురించి అయితే మీ ఎప్పటికప్పుడు కూడా మరి మాధవరావు గారు ఈ పేపర్లో మా యొక్క సూచనలు, సలహాలు మేము రైతులకి అంటే ప్రతిరోజు కూడా మేము వెళ్ళే పొలం పిలుస్తుంది అయితేమి, పొలం బడి కార్యక్రమాలు అయితేమి, ఇలాంటివి అన్నీ కూడా మేము చేస్తూ మేము న్యూస్ని పంపిస్తున్నప్పుడు ఆయన ఎప్పటికప్పుడు ఎంత టైం అయిపోయినా కూడా సరే, మరి సాయంకాలం అయిపోయినా కూడా సరే ఆ వాటిని మరి ఆ యొక్క ప్రింటింగ్కి పంపిస్తూ ఆ యొక్క వాళ్ళ యొక్క ప్రింటింగ్ ప్రెస్ కార్యాలయానికి పంపిస్తూ వాటిని ప్రచురింపరుస్తూ ఉంటాడు. కాబట్టి మరి మాధవరావు గారు లాంటి మరి విలేకరులు ఈ యొక్క పేపర్లో ఉండడం కూడా నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. కాబట్టి మాకు కూడా ఎప్పుడు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ ఈ పేపర్ సహకరిస్తున్నదని.
ఈరోజు ఏడిఏ రాజ్ కుమార్ గారు మన స్వర్ణసాగరం పేపర్ను ఎక్కువ ఆదరించేటువంటి వ్యక్తి. అదేవిధంగా కాకుండా నిత్యం రైతుల మధ్య ఉంటూ కూడా ఈ యొక్క పొలం పిలుస్తుంది అనేటటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో విజయవంతం చేశారు. వారు అడిగిన వెంటనే ఈ పేపర్ ఆవిష్కరణకు ఒప్పుకున్నందుకు వారికి స్వర్ణసాగరం యాజమాన్యం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.